Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, CM Revanth Reddy గారు మరోసారి ఆ, సినిమా ఇండస్ట్రీకి అయితే ఒక షాక్ ఇచ్చారని చెప్పుకోవాలి. అంటే సినిమా ప్రొడ్యూసర్స్ వాళ్ళ కలెక్షన్స్లలో కార్మిక సంఘాలకు ట్వంటీ పర్సెంట్ ఇవ్వాలని చెప్పేసి ఒక కండిషన్ పెట్టారు. సో ఇప్పుడు ఇది వైరల్ అవుతుంది. దీనిపైన భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అంటే ఆ, ఒక సినిమా ప్రొడ్యూసర్ ఎందుకు ఈ విధంగా ఆ, తన కలెక్షన్స్ వచ్చిన తర్వాత కార్మిక సంఘాలకు ఇస్తారు, ఒకవేళ ఫ్లాప్ అయితే కార్మిక సంఘాలు ఏమి ఇతనికి ఇవ్వవు కదా అంటూ మాట్లాడుతున్నారు. అసలు రేవంత్ రెడ్డి గారికి ఆ సినిమా ఇండస్ట్రీ పట్ల ఏమన్నా పాలసీ ఉందా అన్న చర్చ కూడా మొదలవుతుంది. ఒకసారి ఏమో బెనిఫిట్ షోలు ఉండవు అంటారు, మరోసారి బెనిఫిట్ షోలు ఆ, వేస్తూ ఉంటారు. ఈ రకంగా ఆయన చేస్తూ ఉన్నారు. సో ఎందుకు ఈ విధంగా వ్యవహరిస్తున్నారు? మరి ఇప్పుడు కాంటెస్ట్ ఏంటి, ఎందుకు కార్మిక సంఘాలకు ఇవ్వాలని చెప్తున్నారు? మరి దీని దే- అంటే దీని పట్ల ఏ విధంగా రియాక్షన్స్ వస్తున్నాయి?
ఏ రేవంత్ రెడ్డికి సినిమా ఇండస్ట్రీకి మధ్య ఒక క్లారిటీ ఉన్నట్టుగా కనబడలేదు. అసలు రేవంత్ రెడ్డి సినిమా ఇండస్ట్రీ పట్ల ఒక వీళ్ళకి ఒక పాలసీ ఉందా ఈ ప్రభుత్వానికి? అది కూడా ఒక కన్సిస్టెంట్ పాలసీ ఉందా, లేకపోతే ఎప్పటికప్పుడు ఆయన అవసరాల మేరకు లేకపోతే ఆయన పర్సనల్ ఈగోనో ఇవి డ్రైవ్ చేస్తున్నాయి రేవంత్ రెడ్డి అన్నట్టుగా మనకి అనిపిస్తుంది పరిశీలిస్తే.
ఉమ్.
ఎందుకంటే ఫస్ట్ నిజానికి ఆయన సినిమా ఇండస్ట్రీతో బాగా పరిచయం ఉన్న వ్యక్తి. చాలామంది సినిమాకి సంబంధించిన హీరోలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, చాలామంది ఆయనకి పరిచయం ఉంది. రెండోది ఆయన తెలుగుదేశంలో ఉన్నాడు కాబట్టి తెలుగుదేశం ముందు నుంచి కూడా సినిమా ఇండస్ట్రీకి తెలుగుదేశంకి అవినాభావ సంబంధం ఉంది. మెజార్టీ ఇండస్ట్రీ వాళ్ళు తెలుగుదేశంతో అనుకూలంగా ఉన్నవాళ్ళు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా తెలుగుదేశంతో కలిశాడు కాబట్టి ఇంకా మెజార్టీ పెరిగింది. అంటే సామాజిక వర్గ పరంగా చెప్పాలంటే కమ్మ సెక్షన్ ఇప్పటికీ సినిమా ఇండస్ట్రీలో డామినెంట్గా ఉండేది కమ్మ సెక్షన్. ఆ కమ్మ సెక్షన్ అంతా కూడా గంప కొత్తగా తెలుగుదేశం వైపు ఉంటుంది. ఇప్పుడు కాపు సెక్షన్ కూడా తెలుగుదేశం వైపే వెళ్ళింది బలంగా. సో ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి ఇక్కడ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన సినిమా ఇండస్ట్రీ పట్ల ఒక కన్సిస్టెంట్ పాలసీ కనబడట్లేదు. ఆయన కొన్ని సినిమా ఇండస్ట్రీలో వాళ్ళని అడిగాడు, కానీ వాళ్ళు ఎవరు స్పందించలేదు బిగినింగ్లో. దాంతో ఆయన కోపం వచ్చింది. దాని తర్వాత అల్లు అర్జున్ అతని పేరు మర్చిపోవడం ఇలాంటివంతా ఒక షాక్ ఇద్దాం వీళ్ళకి అనుకొని పుష్ప టూలో చేశాడు. దానివల్ల ఆయనకి నేషనల్ లెవెల్లో బ్యాడ్ నేమ్ వచ్చింది నిజానికి. ఎందుకంటే అల్లు అర్జున్ ఏమీ పాపం చేయలేదు, నేరం చేయలేదు. అతను తన అభిమానులు కలుసుకోవడానికి సినిమా చూడడానికి వెళ్ళాడు. అది అందరూ చేసేది దేశవ్యాప్తంగా. అట్లాగే రాజకీయ నాయకులు సభల్లో కావచ్చు, మనకి ఎయిటీ పర్సెంట్ తొక్కిసలాట్లు ఎక్కడ జరుగుతాయి? గుళ్ళల్లోనూ మతపరమైన ప్రొసెషన్లోనే డేటా ప్రకారం ఎయిటీ నైన్ పర్సెంట్ జరుగుతాయి. రాజకీయ ర్యాలీల్లో జరిగేది తక్కువే. కానీ రేవంత్ రెడ్డి అతన్ని బదనాం చేయడం కోసం ఒక ప్లాన్డ్గా ఆర్గనైజ్డ్గా చేస్తున్నాడు అనేది అర్థమైంది. కోర్టులో ఏమైందో చూసాం మనం. సో అసెంబ్లీలో ఆ సందర్భంలో ఏంటి, సినిమా ఇండస్ట్రీ మీద చాలా విరుచుకుపడ్డాడు, అందరినీ దారుణంగా మాట్లాడాడు. దాని తర్వాత అసలు వీళ్ళకి నేను బెనిఫిట్ షో ఇవ్వను, ఆ తర్వాత టికెట్లు రేట్లు పెంచుకోవడానికి ఒప్పుకోనని అసెంబ్లీలో తీవ్ర ప్రతిజ్ఞ చేశాడు. పోనీ అది నిలబడిందా? దాంతో సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరూ క్యూలో కట్టి ఈయనకి వచ్చి పుష్పగుచ్చాలు ఇచ్చి శాలువాలు కప్పి పోయారు. దాంతో ఈయన ఈగో సాటిస్ఫై అయిపోయింది, మళ్ళీ సైలెంట్ అయిపోయాడు. మళ్ళీ ఓజీ వచ్చినప్పుడు జీవో చేసి ఇచ్చారు. అప్పుడేమో కోమటిరెడ్డి వెంకటరెడ్డి సినిమాటోగ్రఫీ మినిస్టర్, ఆయనేమో అసలు నా జీవో వచ్చిందని నాకు తెలీదు, నాకు హెల్త్ బాగాలేక నేను ఒక అందుబాటులో లేను, అది హోమ్ నుంచి వచ్చింది అని ఇంక మీదట ఇవ్వమని ఆయన చెప్పాడు. ఎందుకంటే కోర్టు దాన్ని ఆపేసింది. సో ఈ గందరగోళం అయితే ఈ ప్రభుత్వంలో కనబడుతుంది. ఇప్పుడు ఏమైంది, సడన్గా కార్మికులకి ప్రొడ్యూసర్లకి మధ్య గొడవలు వచ్చినప్పుడు అప్పుడు కొంత ప్రోయాక్టివ్గానే రేవంత్ రెడ్డి రంగంలోకి దిగి కార్మిక శాఖని రంగంలోకి దించి కొంత సాల్వ్ చేయడానికి ఆయన ట్రై చేశాడు. అప్పుడు కొంత బాగానే చేశాడు. దాని తర్వాత ఇప్పుడు సడన్గా కార్మిక సంఘాలు ఈయనకి సన్మానం చేశాయి. అది ఎప్పుడో జరిగింది నిజానికి. ఇప్పుడు ఎందుకు చేశారంటే దాని వెనక మళ్ళీ రాజకీయాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నిక ఉప ఎన్నిక వచ్చింది కాబట్టి అక్కడ దాదాపు ఇరవై ఐదు వేల మంది కార్మికుల ఓట్లు ఉన్నాయి, సినిమా కార్మికుల ఓట్లు. ఎందుకంటే కృష్ణానగరు, ఇందిరానగరు, ఈ చుట్టుపక్కల ఎక్కువ మంది ఫిలిం నగరు, ఇక్కడంతా కార్మికులే ఉంటారు, సినిమా కార్మికులే ఉంటారు. కాబట్టి వాళ్ళ ఓట్లు ఇరవై ఐదు వేలు ఉన్నాయి. అది చాలా కీలకమైంది. ఎందుకంటే ఇప్పుడు మాగుంట గోపీనాథ్కి ఆయన ప్రొడ్యూసర్ కూడా రెండు సినిమాలు ప్రొడ్యూస్ చేశాడు, ఆయన కార్మికులతో మంచి సంబంధాలు ఉన్నాయి. ఇటేమో చిన్న శ్రీశైలం యాదవ్ కొడుకు కాంగ్రెస్ తరఫున నవీన్ యాదవ్ నిలబడ్డాడు. చిన్న శ్రీశైలం యాదవ్కి సినిమా ఇండస్ట్రీతో పరిచయాలు ఉన్నాయి. కాకపోతే ఏమైందంటే ఆయన ఈ మధ్య మన సజ్జనార్ రౌడీ షెట్లను అందరినీ బైండ్ ఓవర్ చేయించి ఈయన్ని కూడా చేయించాడు. అది బాగా ప్రచారంలోకి వచ్చింది. అందువల్ల రెండోది ఏంటంటే కార్మికులు గుంపగొత్తగా ఓట్లు వేస్తారా కాంగ్రెస్కి లేదనే డౌట్ కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఏం చేశారంటే ఇప్పుడు ఆ ఓట్ల కోసం అందరూ ట్రై చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఇది ప్రెస్టీజియస్ ఎన్నిక. హైదరాబాద్లో కాంగ్రెస్కి వీక్గా ఉంది. ఇప్పుడు కానీ ఈ ఎన్నికలో గెలవకపోతే రేవంత్ రెడ్డికి ప్రాబ్లం వస్తుంది. అందుకని రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నా అంటే ఈ కార్మికుల్ని మీరు నేనేదో కలిసినట్టు కాకుండా మీరు నాకు సన్మానం చేయండి అన్నట్టుగా చేయించుకున్నట్టుగా మా ఎక్కువ మంది చెబుతున్నారు. సో మొత్తానికి కార్మిక సంఘాల వాళ్ళు ఈయనకి నిన్న యూసఫ్ కూడా పోలీసు పెరేడ్ గ్రౌండ్స్లో సన్మానం చేశారు. ఈ సన్మానంలో ఆయన మళ్ళీ కొన్ని హామీలు అవన్నీ ఇచ్చాడు. ఇక్కడ అవి కాంట్రవర్షియల్గా మారాయి. ఆయన ఇచ్చినవి ఏమంటే, ఒకటి పది కోట్ల రూపాయలు సంక్షేమ నిధి మేము ఏర్పాటు చేస్తాము కార్మిక వీళ్ళకి. ఈ సంక్షేమ నిధి వచ్చే వడ్డీల ద్వారా పేద కార్మికులకి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు హెల్ప్ చేస్తున్నాడు. అది ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి, మంచి నిర్ణయం అది ఎక్కడైనా. ఎందుకంటే సినిమా కార్మికులకి ఏంటంటే రెగ్యులర్గా పని ఉండదు. వాళ్ళకి కొన్ని సినిమాలు పని దొరుకుతుంది, కొన్ని రోజులు ఖాళీగా ఉండాల్సి వస్తుంది. ఇటువంటి ప్రాబ్లమ్స్ కార్మిక వాళ్ళకి ఉంటాయి. కాబట్టి రెండో సిటీలో బతకడం కూడా చాలా కష్టం. చాలా రకాల పేద కార్మికులకి హెల్ప్ చేయాల్సిన అవసరం అయితే ప్రభుత్వం నుంచి ఉంది, అది చేశారు. మిగతా అనేక చోట్ల కూడా కార్మిక నిధులు ఉంటాయి.
హెల్ప్ చేస్తుంటారు. కాబట్టి సినిమా ఇండస్ట్రీ ఇది కూడా ఒక ఇండస్ట్రీగా కాబట్టి దీంట్లో చేయడం తప్పులేదు, అంతవరకు బాగుంది. అట్లాగే ఆరోగ్య బీమా ఏర్పాటు చేస్తాము, రాజీవ్ ఆరోగ్యశ్రీలోకి వీళ్ళని తీసుకొస్తాము. అట్లాగే ఒక కార్పొరేట్ ఒక మూడు నాలుగు ఎకరాల్లో ఒక కార్పొరేట్ స్కూల్ని ఏర్పాటు చేసి కార్మిక ఈ సినీ కార్మికుల పిల్లలకి ఎక్స్క్లూజివ్గా అక్కడ చేస్తూ ఉన్నాడు. అది కూడా మంచిదే, అది జరుగుతుందో లేదో మనకు తెలియదు కానీ మంచిదే. అలాగే వీళ్ళకి ఇళ్ల నిర్మాణంలో మేము హెల్ప్ చేస్తాము, తర్వాత వీళ్ళ అసోసియేషన్ భవనం ఒకటి కూడా మేము నిర్మించిస్తాము. ఇవన్నీ మళ్ళీ డిసెంబర్ తొమ్మిదిన మళ్ళీ మాట్లాడదామని చెప్పాడు. అంటే ఇక్కడ ఒక ఇది కనబడుతుంది, అంటే మీరు మాకు ఓట్లు వేసి గెలిపిస్తే మళ్ళీ మేము కూర్చొని మాట్లాడతామని హామీల వరకే ఇవన్నీ కనబడతాయి. ఏంటంటే ఇది ఒక రకంగా ఏంటంటే నిజానికి ఇటువంటి హామీలు ఇవ్వకూడదు ఎన్నికల కోడ్ ప్రకారం, కానీ ఆయన తెలివిగా సన్మానం చేయించుకొని సభలో ఇచ్చినట్టుగా ఇచ్చాడు. మరి దీని మీద కూడా కోర్టుకు వెళ్తారని అంటున్నారు. ఎందుకంటే ఇవి ఒక రకంగా వాళ్ళని మభ్య పెట్టడం లాంటిది అవుతుంది. సో మరి ఇది ఏం జరుగుతుందో చూడాలి. ఏదేమైనా దీని పట్ల ఇప్పుడు రెండు రకాల రియాక్షన్స్. దీంతో పాటు ఇంకొకటి చెప్పాడు ఆయన, అది ఇంపార్టెంట్. అదేంటంటే సినిమా ప్రొడ్యూసర్లు రేట్లు పెంచుకోవడానికి మా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకి ఒక కండిషన్ పెడతాము ఈసారి. ఆ కండిషన్ ఏంటంటే ఇరవై పర్సెంట్ వాళ్ళకి మేము పెంచుతాము కదా టికెట్ రేట్లు కానీ లేకపోతే నెంబర్ ఆఫ్ షోలు పెంచినప్పుడు ఆ ప్రాఫిట్లో వచ్చే దాంట్లో ఇరవై పర్సెంట్ ఈ సంక్షేమ నిధికి ఇవ్వాలనేది చెప్పాడు. నిజానికి ఇది పైకి చూస్తే మంచిగానే అనిపిస్తుంది, కానీ ప్రొడ్యూసర్లు ఎందుకు ఇవ్వాలి అనేది ఆర్గ్యుమెంట్ వస్తుంది. ఇప్పుడు ప్రొడ్యూసర్లు ప్రతి ప్రొడ్యూసరు ప్రతి సినిమాకి ఏం లాభం రాదు. చాలామంది ఏమనుకుంటారు, సినిమా వాళ్ళు అంటేనే వీళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటుంది, లాభాల్లోనే ఉంటారు అనుకుంటారు. నిజానికి సినిమాల్లో నైంటీ పర్సెంట్ లాసుల్లో ఉంటారు ప్రొడ్యూసర్లు, ఓన్లీ టెన్ పర్సెంట్ అది కూడా ఓన్లీ సినిమాల్లోనే సంపాదించే వాళ్ళు తక్కువ. బ్లాక్ మనీ ఉంటే వస్తూ ఉంటుంది, వేరే వాళ్ళు పెడతా ఉంటారు. రెండోది వాళ్ళు రియల్ ఎస్టేట్ ఇవన్నీ చేసుకొని దాని ద్వారా రికవర్ అవుతుంటుంది. ఇండైరెక్ట్గా వాళ్ళకి హెల్ప్ అవుతుంది తప్ప సినిమాలు తీసి దాంట్లోనే కోట్లు సంపాదించడం అనేది ఇవాళ సాధ్యం కాని పరిస్థితి. సో అది అందరికీ తెలుసు. ఎందుకంటే ఒక సినిమా నాలుగు సినిమాలు పోతే ఒక సినిమా హిట్ అవుతూ ఉంటుంది. ఒక సినిమా హిట్ అయింది చూస్తారు కానీ నాలుగు సినిమాలు పోయింది చూడరు. డబ్బులు విపరీతంగా పోతున్నాయి ఈ మధ్యకాలంలో. ఎందుకంటే సినిమాలు గడ్డు పరిస్థితుల్లో ఉన్నాయి. ఒక పక్క ఓటీటీ వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు ఇంతకు ముందులాగా, ఇంకొక పక్క థియేటర్కి జనం రావట్లేదు, మరో పక్క పైరసీ వచ్చింది. ఇవన్నీ వల్ల సినిమాల నిర్మాణం ఖర్చు కూడా విపరీతంగా పెరిగిపోయింది. దానివల్ల ప్రొడ్యూసర్లు చాలా కష్టంగా ఉన్నారు. అందువల్ల వాళ్ళు ఏంటంటే బెనిఫిట్ షోలు దీని దీంట్లో మ్యాక్సిమం ఎంత వస్తుందో అంత ఉపయోగం కదా అనే దీంట్లో వాళ్ళు ఉంటే దాంట్లో మళ్ళీ ఇరవై పర్సెంట్ అంటే ఒకవేళ వాళ్ళకి లాస్ వచ్చినప్పుడు ఏమన్నా కార్మికులు హెల్ప్ చేస్తారా? లేదు కదా. నువ్వు గవర్నమెంట్ ఆదుకుంటే ఓకే, వీళ్ళని ఇవ్వమనడానికి నువ్వెవరు?
అంటే వా వాళ్ళకి పెంచడం అంటే ఇండస్ట్రీ మీరే ప్రతి ఇండస్ట్రీకి కూడా సినిమా ఇప్పుడు ఎవరో ఒకడు ఇక్కడ వచ్చి ఇండస్ట్రీ కావాలి వాళ్ళకి నువ్వు వాటర్ సప్లై ఫ్రీగా ఇస్తున్నావు, ట్యాక్స్లు ఎగ్జంప్షన్ ఇస్తున్నావు, వాళ్ళకి తక్కువకి ల్యాండ్ ఇస్తున్నావు, ఇవన్నీ చేస్తున్నావు కదా వేరే ఇండస్ట్రీకి. సినిమా ఇండస్ట్రీకి ఒక పూట టికెట్ పెంచుకోవడానికి, నాలుగు రోజులు టికెట్ పెంచుకోవడానికి, ఒక ప్రత్యేక షో ఇవ్వడానికి మళ్ళీ కండిషన్లు ఏంటి? ఇదే కండిషన్ మిగతా ఫ్యాక్టరీలు కంపెనీ పెడతాడు, నీకు మేము ఇస్తున్నాం కాబట్టి దీంట్లో ఇరవై పర్సెంట్ మీ కార్మికులకి ఇవ్వని చెప్తున్నావా? లేదు కదా. మరి సినిమా ప్రొడ్యూసర్లు వీళ్ళు నిజానికి వల్నరబుల్ కండిషన్లో ఉంటే వీళ్ళకి మళ్ళీ బర్డన్ వేయడం ఏంటి అనేది ఒక ప్రాబ్లం. రెండోది మొన్న కోర్టు వ్యతిరేకించింది, మళ్ళీ మీరు ఇస్తారు. మొన్నేమో ఆయన కూడా ఎవరు కోమటిరెడ్డి కూడా మేము అసలు పెంచనే పెంచం ఇక మీదటనే ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. మరి ఈయనేమో ఇచ్చాడు. అంటే కార్మికులని ఆకర్షించడం కోసం, వాళ్ళ ఓట్లు వేసుకోవడం కోసమే రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడా? ఆయనకు ఒక ఫిక్స్డ్ సినిమా పట్ల పాలసీ ఏమన్నా ఉందా అన్న డౌట్లు అయితే చాలామందికి వస్తున్నాయి. అట్లాగే చాలామంది సినీ కార్మికులు కూడా రేవంత్ రెడ్డికి యాంటీగా నిన్న ధర్నాలు చేశారు. ఎందుకంటే ఇప్పుడున్న సినీ కార్మిక సంఘం సంబంధించి అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో వల్లభనేని అనిల్, ఆయన మీద ఇరవై కేసులు ఉన్నాయి. ఆయన ఈ చిత్రపురి కాలనీ హౌసింగ్ స్కామ్లో నెం ఏ వన్గా ఉన్నాడు, అరవై రోజులు జైలుకి కూడా పోయి వచ్చాడు. అటువంటి వాడు దగ్గర సన్మానం చేయించుకోవడం ఏంటి? అతను ఒక క్రిమినల్, అతను అతని దగ్గర ఈయన ప్రొడ్యూసర్ ఈయన ముఖ్యమంత్రి సన్మానం చేసుకోవడం ఏంటని నిన్న వాళ్ళు చెప్తున్నారు. అట్లాగే కార్మికులకి ఏం చేశాడు? కార్మికులు ముప్పై పర్సెంట్ పెంచమంటే ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచాడు. పన్నెండు గంటల కాల్ షీట్ని పదహైదు పదిహేను గంటల కాల్ షీట్గా చేశారు. కార్మికులకి అన్యాయం చేశారు తప్ప మేలు చేయలేదు అని వాళ్ళు అంటున్నారు. అందుకనే కార్మికులు ఇరవై ఐదు వేల మంది ఉంటే వెయ్యి మంది కూడా రాలేదు. ఆ వచ్చిన వాళ్ళని కూడా ఎక్కడెక్కడ పట్టుకొచ్చి జూనియర్ ఆర్టిస్టులకి డబ్బులు ఎలాగా ఇస్తారో రోజుకి వెయ్యి రూపాయలు అలాగా ఇచ్చి ఈ సభలకు తెచ్చారు తప్ప వాలంటీర్గా ఎవరు రాలేదనే ఒక వాదన కూడా వస్తుంది. ఏదేమైనా రేవంత్ రెడ్డి అయితే పొలిటికల్ స్ట్రాటజీలో భాగంగానే ఈ సభను చేసినట్టుగా మనకు అర్థమవుతుంది.